ఫ్రెండ్స్, చిన్ని సీరియల్లో ఇప్పుడు చాలా పెద్ద ట్విస్ట్ వచ్చింది. కానీ ఆ ట్విస్ట్ అస్సలు అంటే అస్సలు ఎవరికి నచ్చలేదు. ముఖ్యంగా సత్యం బాబు క్యారెక్టర్ ముగిసిపోవటం చాలా బాధగా అనిపిస్తుంది చూసే ప్రేక్షకులకు. అన్నా చెల్లెళ్ల సంబంధం ఎంతో గొప్పగా చూపించిన ఈ సీరియల్లో చెల్లెలకు అన్న అండగా నిలుస్తాడు అనుకుని నమ్మే ప్రతి ఒక్కరూ కూడా ఈ సీరియల్కి కనెక్ట్ అయ్యారు. కానీ హఠాత్తుగా సత్యం బాబు క్యారెక్టర్ వెళ్ళిపోవడంపై కావ్య స్పందించింది. అయితే తను ఏమంది అంటే, నాకు ఎంత బాధగా ఉందో నేను చెప్పలేకపోతున్నాను. చాలా రోజుల బ్రేక్ తర్వాత చిన్ని సీరియల్ నాకు ఎంతో మంచి పేరుని తీసుకొచ్చింది. నిజానికి గోరింటాకు, అమ్మకు తెలియని కోయిలమ్మ ఇవన్నీ కన్నా కూడా చిన్ని సీరియల్లో నేను ఎంతో గొప్పగా నటించాను. ఒక్క మాటలో చెప్పాలి అంటే చిన్ని సీరియల్కి చిన్ని హీరో అయితే నేను హీరోయిన్ అని చెప్పాలి. అలాగే నేను నమ్ముతాను, ఎందుకనంటే అంత పవర్ఫుల్ క్యారెక్టర్స్ మావి. ఇక నాకు సుష్మా కిరణ్కి అంటే నాకు మా వదినకి స్క్రీన్ మీద ఇది లేకపోవచ్చు, కానీ మేమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ బయట కూడా. ఇక నిజంగా నేను సత్యంబాబు గారిని అంటే రవికిరణ్ గారిని నా బ్రదర్ లాగే నేను ఫీల్ అయ్యాను. బ్రదర్తో యాక్ట్ చేస్తున్నట్టే నాకు అనిపించేది. కానీ హఠాత్తుగా తనని తీసేయటం నాకు చాలా బాధగా ఉంది. ఎంత బాధగా ఉందో నేను మాటల్లో చెప్పలేను. అయితే హఠాత్తుగా సీరియల్ యాజమాన్యం ఇక నుంచి ఈ సీరియల్లో ఈ క్యారెక్టర్ క్లోజ్ అని నాకు చెప్పారు. ఏం జరిగింది అని నేను రవికిరణ్ గారిని అడిగాను. అయితే నాకు కూడా తెలియదండి, నా క్యారెక్టర్ క్లోజ్ అని చెప్పారు, నాకేమో ఏం చేయాలో అర్థం కావటం లేదని అన్నారు. ఇలాగా ఇంత మంచి క్యారెక్టర్ ఇంత తొందరగా మూసివేయటం అనేది నాకు నచ్చలేదు. కానీ సీరియల్లోకి అడుగుపెట్టిన తర్వాత ప్రొడక్షన్ అలాగే డైరెక్షన్ డిపార్ట్మెంట్స్ ఏం చెప్తే మేము అది చేయాలి. ఆయన్ని నేను చాలా మిస్ అవుతున్నాను. బహుశా ఈ సీరియల్కి సంబంధించి ఇది చాలా పెద్ద షాకింగ్ విషయం. నేను ఎప్పటికైనా సరే దీని వెనకాల రీజన్ ఏంటనేది నేను తెలుసుకోవటం కన్నా కూడా మళ్ళీ సత్యంబాబు గారి క్యారెక్టర్ రీఎంట్రీ ఏమైనా ఉంటుందేమో అడగాలని నాకు అనిపిస్తూ ఉంటుంది. మీలాగే నేను కూడా డైరెక్టర్ సార్ని ఎప్పుడూ అడుగుతూనే ఉంటాను అంటూ చెప్పడం జరిగింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.